హలో అండి అందరికీ. ఈ మధ్యన మా ఇంట్లో ఏ పండగ జరిగినా సరే మా బుజ్జి మనవరాలికి కొన్ని పద్ధతులు నేర్పిస్తున్నాము. అందులో మొదటగా గడపకు పూజ చేయాలని చెప్పాము. ఏ పండగ వచ్చినా సరే ఫస్ట్ నేను పెడతా, ఫస్ట్ నేను పెడతా అని చెప్పి తను ఇలా పెడుతుంది. తన కోసమే ఇలా ఒక చిన్న పంచపాళిలో ఇలా మేము అన్నీ వేసి తన కోసమే ఇది ఇస్తాము. సో తనే అందులో కుంకుమ, పసుపు, అక్షంతలు అన్నీ ఉంటే తనే వేసుకొని ఇలా చక్కగా గడపని పూజిస్తుంది. అలవాటు చేయాలని చెప్పి మేము ఇవన్నీ నేర్పిస్తున్నాము. అలాగే పువ్వులు తీసుకొని పెట్టు అంటే కూడా చక్కగా పెడుతుందండి. ఇంకా సరిపోనట్టుంది ఆమెకి. ఇది ఉగాది రోజు, ఉగాది రోజు పూజ చేయమంటే అలా చేస్తుంది చక్కగా. పూలు పెట్టమంటే పెడుతుంది. ఎక్కడ పెట్టాలా అని అడుగుతుంది ఫస్ట్. అలా పెడితే ఈ మధ్య కొంచెం అలవాటైంది, చిన్న చిన్న పండగలకు అలా చేయిస్తున్నాం అన్నట్టు. ఆ చివరి పెట్టాలి కదా, ఈ చివరి కూడా పెట్టాలని చెప్పి చివరికి వచ్చి మరీ పెడుతుంది. అందులో మామిడికాయలు అంత వేసింది కానీ బరువు ఎక్కువైందని చెప్పి మళ్ళీ కొన్ని తీసేసాను నేను. మళ్ళీ ఇలా తీసుకొని తనకు తులసి చెట్టు దగ్గర పెట్టడము అలవాటు. సో నేను అన్నీ ఇంట్లో పూజ చేశాను కదా, నేనైతే ఇంకా శారీ కట్టుకొని రెడీ అవ్వలేదు, కానీ తనకి సపోర్ట్గా ఉందామని చెప్పి నేను అలా పట్టుకున్నాను. తను పట్టుకుంటే తను స్టూల్ మీద నిల్చుంది, అందుకని నేను అలా పక్కకు తిరిగాను. నైటీ వేసుకున్నాను బాగోదని చెప్పేసి అలా తీసుకొని పెడుతుంది. మరి కరెక్ట్గా అంటుకోవాలి, లేదంటే మళ్ళీ మళ్ళీ పెడుతుంది. పూలు కూడా పెడుతుంది చూడండి చక్కగా. ఎక్కడ పెట్టాలని వాళ్ళ నాన్న చెప్తున్నాడు. నూనె వేసి ఉంచాను దీపంలో, ఇంకా ఆ దీపం వెలిగిలేదు తులసి చెట్టు దగ్గర. తనైతే చక్కగా పెట్టేస్తుంది. తర్వాత దీపం వెలిగేమంటే అగరబత్తికి వెలిగించేసి దీపం వెలిగించి పూజ చేసి తిప్పుతుంది చూడండి చక్కగా. మళ్ళీ పువ్వులు పెట్టమంటే పెడుతుంది, ప్రసాదం పెట్టమంటే పెడుతుంది. చక్కగా చూపించి అక్కడ పెట్టేసి తిను అని చెప్పేసి ఇలా చెప్తుంది.
తులసి చెట్టు పూజ కాగానే దేవుడి గదిలోకి వచ్చేస్తుంది. వచ్చేసి నేను దీపం పెడతా అని చెప్పి నన్ను కూడా పక్కకు తోసేసి దీపం పెడతా అంటది. ఇంకా నేను అన్నీ రెడీ చేసి మళ్ళీ తనతో పెట్టిస్తే చక్కగా పెట్టి దండం పెట్టుకుంటుందండి. దండం పెట్టుకున్న తర్వాత నేనే అగరబత్తి పెడతా, నేనే తిప్పుతా అంటది. ఎక్కడైనా కాలుతుందేమో అని చెప్పి మాకు భయం వేస్తూ అంటుంది. అస్సలు వినదు. తిప్పి ఇంక నేను ఇవ్వమ్మా నా చేతికి అని తీసుకొని అలా కింద పెట్టేసి మళ్ళీ ప్రసాదం అది పెట్టిస్తాను. పెట్టించిన తర్వాత ప్రసాదం పెట్టి తిను అంటది దేవుణ్ణి. తినట్లేదు అంటది ఒక్కొక్కసారి. సరే నువ్వు పెట్టమ్మా, నువ్వు పెట్టి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు తింటాడులే అని చెప్తే చక్కగా వింటుందండి. ఇది మా పాప పూజ చేసే పద్ధతి.
వచ్చిందండి.